Hello beautiful ladies, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం అయితే అచ్చం బంగారం అంటే బంగారం లాంటి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే తీసుకొచ్చేసిందండి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీరైతే ఇంకా బంగారం వద్దు, 1 గ్రామ్ గోల్డే కావాలి అనేసి అంటారనమాట. అంత బాగున్నాయి. అండ్ ఇంకొక స్పెషల్ విషయం ఏంటి అంటే అన్నీ కూడా మనకి గోల్డ్ కాపీస్లో ఉన్నవన్నీ కూడా మీకు ఇమిటేషన్లో వచ్చేసాయండి. సో అన్నీ కూడా చూసేయండి. జడావ్ పెండెంట్స్ కూడా సూపర్ డూపర్ జడావ్ పెండెంట్స్ అయితే వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని లేట్ చేయకుండా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మీకు హ్యాంగింగ్ బీడ్స్ ఏమన్నా కలర్స్ ఆప్షన్స్ కావాలి అన్నా సరే మీకు కస్టమైజ్ చేసి ఇస్తానండి. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు చాలా చాలా బ్యూటిఫుల్ 1 గ్రామ్ గోల్డ్లో అయితే చాలా మంచి బడ్జెట్లో అయితే వచ్చేస్తున్నాయండి. రైస్ పెరల్స్తో చూస్తున్నారు కదా, ఎంత యూనిక్ పెండెంట్తో ఉందో సెట్ అయితే చాలా బాగుంది. ఏది మిస్ అవ్వకండి. ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదండి, ఎంత ఆసంగా ఉన్నాయో. 2 in 1 అనమాట. 2 సైడ్స్ కూడా మీకు ఫినిషింగ్ వస్తుంది. వన్ సైడ్ గ్రీన్ వస్తుంది, వన్ సైడ్ పింక్ వస్తుంది అనమాట. సో 2 సైడ్స్ కూడా మీరు యూస్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇందులో ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ సెట్ బాగాలేదు అనడానికి ఒక్క సెట్ కూడా ఉండదండి, అంత బాగున్నాయి అన్నమాట. కాబట్టి అస్సలు లేట్ చేయొద్దు, వీడియో మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్ ఏంటో మీరు చూడగలుగుతారు. అండ్ ప్రైజెస్ కూడా మీరు చక్కగా మీరు చూసి హ్యాపీగా బై చేయొచ్చు అనమాట. అలాంటి ప్రైజెస్ ఉన్నాయి. సెట్స్ ఏవి మిస్ అవ్వద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క సెట్ కూడా మీరు కంటిన్యూగా క్లియర్గా చూడండి. ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను కాబట్టి ప్రైస్ కూడా చూడండి, ఎంత బడ్జెట్లో వస్తున్నాయో మీకు కూడా అర్థమైపోతుంది కదా. సో లేట్ చేయకుండా వెంట వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. కాబట్టి అస్సలు లేట్ చేయొద్దు. హ్యాండ్మేడ్లో చూస్తున్నారు కదండి, కూరల్లో కూడా ఈరోజు నేను చాలా మంచి డిజైన్స్ అనేవి మేకింగ్ తీసుకొచ్చేసానండి. ఇవన్నీ కూడా హ్యాండ్మేడేనండి, మీకు ఇవన్నీ కూడా హ్యాండ్తో చేసిన డిజైన్సేనమాట. పెండెంట్స్ తప్ప మిగతావన్నీ కూడా మీకు హ్యాండ్మేడ్తోనే ఉంటాయండి. ఎందుకు అని అంటే పెండెంట్ అనేది మనకి కంపెనీ నుంచి వచ్చేస్తుంది, కానీ హ్యాంగింగ్ బీడ్స్ కానివ్వండి, పైన ఏ బీడ్స్ అయినా సరే మనం కస్టమైజ్ చేసేదే ఉంటుంది. కాబట్టి చూసేయండి. ఇయర్ రింగ్స్ కూడా బుట్టాస్ చూడండి, ఎంత మంచి బుట్టాస్ తీసుకొచ్చేసాను. ఇందులో ఏ కలర్ కావాలన్నా సరే నీకు కస్టమైజ్ చేసిస్తానండి. ప్రతి ఒక్క సెట్కి కలర్స్ ఆప్షన్స్ ఏవైనా తీసేసుకోవచ్చు, మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఏ కలర్తో కస్టమైజ్ చేయమన్నా మీ మ్యాచింగ్ కలర్, సపోజ్ ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ కావాలి అని అంటే మీకు హ్యాంగింగ్ బీడ్స్ ఆ కలర్ వేసి ఇస్తామన్నమాట. అండ్ బ్రాస్లెట్స్ కూడా తీసుకొచ్చేసానండి. బ్రాస్లెట్స్ కూడా మీకు ఏ బీడ్స్తో కావాలన్నా సరే నేను కస్టమైజ్ చేసిస్తాను. ఏ బీడ్స్ అయినా కానివ్వండి, మన వీడియోలో నేను పెట్టే డిజైన్స్కి బీడ్స్ ఉంటాయి కదా, అది ఏ బీడ్ అయినా ఏ కలర్ అయినా సరే మీరు చూస్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ హ్యాండ్ లెంత్ ఎంత ఉంది అనేది మెజర్ చేసుకోండి. మెజర్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మీకు ఏ కలర్ కావాలి, ఏ బీడ్స్ కావాలి అని మీరు క్లారిటీగా చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నన్ను ఎంక్వైరీ అడగండి. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, చాలామంది ఏం చేస్తున్నారంటే చాలా చాలా ఎంక్వైరీస్ చేస్తున్నారండి. కస్టమైజేషన్ చేస్తున్నాం కదా అని చెప్పాం కదా అనేసి ఇంకా చాలా చాలా అడిగేస్తున్నారు అనమాట. ఇది అంటున్నారు, అది అంటున్నారు, కొద్దిసేపు ఈ సైజ్ బీడ్స్ అంటున్నారు, కొద్దిసేపు ఆ సైడ్ బీడ్స్ అంటున్నారు. సో ఇంకా ఆ ప్రైస్ ఎంత, ఈ ప్రైస్ ఎంత అనేసి ఇంకా చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. అన్ని ఎంక్వైరీస్కి అయితే ఆన్సర్ చేయాలంటే టైం ఉండట్లేదండి. అండ్ కాబట్టి దయచేసి మీరందరూ మీకు ఏ సెట్ కావాలి అనేది మీరు ఎగ్జాక్ట్గా చెక్ చేసుకొని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ సెట్ కావాలి, ప్రాపర్గా ఏ బీడ్స్ కావాలి, సో ఇంకా సైజ్ కూడా ఎగ్జాక్ట్గా మీరు చెక్ చేసుకున్న తర్వాత నన్ను అడగండి. నేను మీకు వెంటనే రిప్లై అనేది ఇవ్వగలుగుతాను. ఎందుకంటే ప్రాపర్గా మీకు ఏ కలర్ కావాలి, ఏ బీడ్ కావాలి, ఏ లెంత్ కావాలి అనేది మీరు ఎగ్జాక్ట్గా క్లారిటీతో ఉన్నారనుకోండి, సో నేను ఇంకా వెంటనే మీకు ప్రైస్ చెక్ చేసి చెప్పగలుగుతాను. అలా కాకుండా ఈ బీడ్ పెట్టండి, ఆ బీడ్ పెట్టండి, ఆ కలర్ పెట్టండి, ఈ కలర్ పెట్టండి, ఈ సైజ్ అయితే ఎంత తీసుకుంటారు, ఈ సైజ్ అయితే ఎంత తీసుకుంటారు, ఈ కలర్ చేంజ్ చేస్తే ఎంత తీసుకుంటారు, ఈ లెంత్ అయితే ఎంత తీసుకుంటారని ఒకే సెట్ గురించి 5-6 ఎంక్వైరీస్ అంటే మాకు కూడా ప్రాబ్లమే కదండి. ఎందుకంటే డైలీ మాకు కూడా చాలా వర్క్స్ ఉంటాయి. పోస్టింగ్ ఇవ్వాలి అండ్ డిస్పాచ్లు చేయాలి, ట్రాకింగ్ చెక్ చేయాలి, ట్రాకింగ్లు ఇవ్వాలి, చాలా ఉంటాయి కదండి. సో దయచేసి మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోవద్దు అండ్ మా టైంని కూడా వేస్ట్ చేయొద్దండి. కావాలని ఎంక్వైరీస్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను క్లియర్గా ఈ విషయం అయితే. నార్మల్గా కొంతమంది మన రెగ్యులర్ కస్టమర్స్ కానివ్వండి, కొత్త కస్టమర్స్ కూడా ఉన్నారండి. న్యూగా తీసుకునే వాళ్ళు కూడా కొంతమంది పక్క క్లారిటీతో సెలెక్ట్ చేసుకొని వచ్చేస్తారండి. పక్క క్లారిటీతో అడుగుతారు, వెంటనే బుకింగ్ చేసేసుకొని పేమెంట్ చేసేస్తారనమాట. అలా ఉండాలి. అలా కాకుండా కొంతమంది ఏంటంటే కావాలనేసి అక్కడ ఇక్కడ ఎంక్వైరీస్ చేయడము అట్లా చేస్తూ ఉంటారండి. సో ప్లీజ్ మీరు ఒకవేళ ఖాళీగా ఉండొచ్చేమో కానీ ఇటు నుంచి మేమైతే ఖాళీగా ఉండమండి. ఎందుకంటే తెలుసు కదా మీకు, ఇప్పటికే ట్రాకింగ్సే మేము ఇంకా లేట్గా ఇస్తున్నాం. ఎందుకంటే హెవీ ఆర్డర్స్ మేము ఇన్ టైంలో ఇవ్వలేకపోతున్నాము. అలాంటిది మళ్ళీ మధ్యలో ఇలా ఎంక్వైరీస్ కోసం మెసేజ్లు చేస్తూ టైం వేస్ట్ అవుతే అవతల రెగ్యులర్గా తీసుకునే వాళ్ళ కోసం, వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం, పర్టికులర్గా ఐటెం తీసుకొని వెయిట్ చేస్తున్న వాళ్ళ కోసం మేము వాల్యుబుల్ టైం అనేది కేటాయించాలి. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా తీసుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళని వేకెన్సీలో పెట్టి మీకు రిప్లైస్ ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా లేట్ అయిపోతుంది కదండి. కాబట్టి ప్లీజ్ అలా చేయకండి. మీకు పక్కా కావాలంటే చేసిస్తాను, బట్ పక్కా క్లారిటీతో మీరు చెక్ చేసుకున్న తర్వాతే నన్ను అడగండి, ఓకేనా అండి? సో బ్రాస్లెట్స్ కానివ్వండి, ఈరోజు సిల్వర్ ఇయర్ రింగ్స్ కూడా నేను చాలా తీసుకొచ్చేసానండి. సిల్వర్లో బ్లాక్ బీడ్ తీసుకొచ్చేసాను. సిల్వర్లో మీకు మంచి స్ట్రింగ్ టైప్ చైన్ అనమాట. నేను వీడియోలో పెట్టాను మిడిల్లో చూడండి. సిల్వర్లో మీకు కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాను. అండ్ సిల్వర్లో అయితే మీకు గోల్డ్ పాలిష్లో బ్యాక్ చైన్ ఉంటుంది కదండి, ఎక్స్టెన్షన్ కోసం ఎక్స్ట్రా బ్యాక్ లింక్స్ ఉంటాయి కదా, అది కూడా తీసుకొచ్చేసాను. చాలామంది అడిగారండి యాక్చువల్గా. సో నేను ఫైనల్లీ తీసుకొచ్చేసాను. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. బ్యాక్ చైన్ అండి, మనం గోల్డ్ వాటికి ఇప్పుడు గోల్డ్ కొనాలి అంటే ఏ ఒక్కరు కూడా కొనలేరండి. నిజంగా అంటే నిజంగా చెప్తున్నాను. ఎందుకు అనంటే అసలు ఏంటండి ఆ ప్రైస్ మీరే చూస్తున్నారు కదండి, ఆకాశాన్ని దాటి అవతలకి వెళ్ళిపోతుందండి బంగారం రేట్ అయితే. నిజంగా అసలు కొనాలంటే భయం వేస్తుంది. ఎందుకు అనంటే మనం కొనగలిగేలాగా లేదు ఆ ప్రైజు, చాలా హై రేట్లో ఉంది. మనం ప్రతి ఒక్కటి నచ్చిందల్లా తీసుకోవాలి అన్నా కూడా తీసుకోలేరు. కాబట్టి ఇంకా నార్మల్ పీపుల్కి అయితే అస్సలు అంటే అస్సలు పాసిబుల్ కాదండి. చాలా ప్రైస్ పెరిగిపోయింది. సో అలాంటప్పుడు ఇంకా మనం సిల్వర్లో అయినా కొంచెం ఏమైనా ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సిల్వర్లో కూడా మనకు మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి కదా. సో మన దగ్గర గోల్డ్ డిజైన్స్ ఏమైనా ఉన్నా బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయి కదండి మన గోల్డ్ డిజైన్స్కి అయితే, నెక్లెస్ కానివ్వండి, లాంగ్ హారం కానివ్వండి, బ్యాక్ సైడ్ ఏమన్నా ఇట్లా థ్రెడ్ ఉందనుకోండి, లేదు లింక్స్ ఉన్నాయి ఇప్పుడు సరిపోవట్లేదు అని అనిపిస్తే అప్పుడు మీరు వాటికి ఎక్స్టెన్షన్ బ్యాక్ లింక్స్కి గోల్డ్ వాటికి గోల్డ్ హారాలకి మీరు బ్యాక్కి మీరు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అలా మీకు యూజ్ అయ్యేలాగా ఎక్స్ట్రా బ్యాక్ చైన్ అనేది నేను సిల్వర్లో తీసుకొచ్చేసాను. అది కూడా బెస్ట్ ప్రైస్లో తీసుకొచ్చేసాను. అది వీడియోలో ఉంది, క్లారిటీగా చూడండి, ఓకేనా అండి. సో అది ఇంకా ఎప్పటికీ మీకు నెక్స్ట్ చేంజ్ చేసినప్పుడు కూడా మీకు 60% మీకు సిల్వర్ అనేది రిటర్న్ వస్తుందండి. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు దాన్ని చేంజ్ చేయించాలి అనుకుంటే, బోర్ కొట్టింది నేను చేంజ్ చేయించాలి అని అనుకుంటే మాత్రం అప్పుడు మీకు 60% పక్కాగా రిటర్న్ వస్తుందండి, నో ప్రాబ్లం, ఓకేనా. మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఈరోజైతే బ్యాంగిల్స్ కలెక్షన్ అదిరిపోయిందనమాట. ఇంకా మీ కళ్ళకి పండగేనండి, మీ కళ్ళకి పండగ అంటున్నాను కదా, ఈ బ్యాంగిల్స్ తీసుకున్న తర్వాత మీ చేతులకు కూడా పండగేనండి. ఎందుకంటే అంత బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా చూడండి ఎంత మంచి ప్రైస్లో పెట్టానో, చాలా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా శ్రావణ మాసం ఆఫర్లో మంచి సేల్స్ నడుస్తున్నాయండి. మీరు నిజంగా చెప్తున్నాను కదా, అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే శ్రావణ మాసంలో మీకు ఆషాఢంలో ఎలా అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ పెట్టానో అంతకంటే మించి శ్రావణంలో కూడా పెట్టానన్నమాట. కాబట్టి శ్రావణ మాసం మొత్తం అయిపోయే వరకు డైలీ మన ఛానల్ చూసేయండి, కొత్త అప్డేట్స్ అనేవి వస్తాయి. అండ్ ప్రైస్ కూడా కొత్త కొత్తగా మంచి ప్రైస్ ఉంటాయన్నమాట. మంచి జ్యువెలరీతో పాటు మంచి ప్రైస్ కూడా మన రాణిశ్రీ కలెక్షన్స్లో డైలీ అప్డేట్స్ వస్తాయి. కలెక్షన్ అయితే 100కి 200% మిస్ అవ్వద్దండి, అలాంటి కలెక్షన్ ఉంటుంది. బ్యాంగిల్స్ కానివ్వండి, టెంపుల్ జ్యువెలరీ ప్రతి ఒక్కటి, లాంగ్ హారము, షార్ట్ హారము, ఇయర్ రింగ్స్ కానివ్వండి, టెంపుల్ జ్యువెలరీలో మీకు ఏది కావాలన్నా దొరికిపోతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా పండగలే కదండి. శ్రావణ మాసం అంటేనే మనకి పెద్ద పండుగ లేడీస్కి. చక్కగా మనం నిండుగా గాజులు వేసుకోవడం కానివ్వండి, చక్కగా నిండుగా రెడీ అవుతాం కదా. మీరు నిండుగా రెడీ అవ్వాలంటే మన రాణిశ్రీ కలెక్షన్స్ని చూడాల్సిందే. అందులో మీరు లాంగ్ హారం, షార్ట్ హారం, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ప్రతి ఒక్కటి కూడా మీకు గాడ్ మోటివ్స్తో దొరికిపోతుందండి. చక్కగా మీరు అందంగా లక్ష్మీదేవి పూజలో అయితే మీరు చాలా అందంగా రెడీ అయ్యి, నిండుగా రెడీ అయ్యి, ముత్తైదులాగా చాలా బాగా అందంగా రెడీ అయ్యి మీరైతే పూజలో అయితే కూర్చోవచ్చు అనమాట. మీరు అలా అందంగా రెడీ అవ్వాలంటే మన రాణిశ్రీ కలెక్షన్స్లో ప్రతి ఒక్క ఐటెం కూడా దొరికిపోతుంది. అది కూడా బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకోకుండా ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. Thank you.